Is అన్షఅకుమ్ మినల్ అర్ద్, ఏ రోజునైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిన్ను భూమి నుండి తీశాడో, ఏ రోజైతే ఆదం అలైహిస్సలాం వారిని పుట్టించాడో, ఆదం అలైహిస్సలాం వారి వెన్ను నుండి నిన్ను బయటకు తీశాడో, ఆ రోజు నుండే నువ్వెవడవో తెలుసు. నువ్వు రామకుప్పంలో పుడతావా, లేకపోతే కోలార్లో పుడతావా, లేకపోతే గుంటూరులో పుడతావా, ఏ రాష్ట్రంలో పుడతావు, ఏ దేశంలో పుడతావు, నీ తల్లిదండ్రులు ఎవరు, ఎంతకాలం బ్రతుకుతావు, నీ లైఫ్ హిస్టరీ మొత్తం నోన్ వల్ కలమి వమా యస్తురూన్. 50,000 సంవత్సరాలకు పూర్వమే, ఈ లోకాన్ని సృష్టించక పూర్వమే నీ చరిత్రను ఆయన లిఖించాడు. నీ గురించి ఆయనకు తెలుసు అంటున్నాడు. వైజ అంతుమ్ అజిన్నతున్ ఫీ బుతూని ఉమ్మహాతికుం, నీ తల్లి గర్భంలో నువ్వు పిండంగా ఉన్నప్పుడే నీ గురించి తెలుసు. ఫలా తుజక్కు అన్ఫుసకుం, నీ గొప్పలు చెప్పుకోబాక, నేను ఇంద్రుణ్ణి, ఆకాశంలో చంద్రుణ్ణి, నేను మసీదులు కట్టించాను, నేను మదరసాలు కట్టించాను, నేను ఆ జకాతులు ఇచ్చాను, నేను అది చేశాను, ఇది చేశాను, నువ్వెవడో నీ చీకటి బ్రతుకేదో తెలుసు అంటున్నాడు అల్లాహ్ తాలా. హువ ఆలము బిమన్ ఇత్తకా, నీలో ఎంత భక్తి తత్వం ఉందో ఆయనకు తెలుసు. నువ్వు ఎన్ని చీటీ మాటలేస్తున్నావో, ఎంతమంది దగ్గర వడ్డీలు తీసుకుంటున్నావో, ఎంతమంది దగ్గర లంచాలు తీసుకుంటున్నావో, ఎంత కట్నం మీ అబ్బాయి దగ్గర తీసుకున్నా, మీ అబ్బాయి పెళ్లికి తీసుకున్నావో, నువ్వు ఎన్ని బిదాతులు చేస్తున్నావో, ఇల్లు కట్టాలంటే సిద్ధాంతం చూస్తావు, పెళ్లి చేయాలంటే జాతకాన్ని చూస్తావు, బయటకు పోవాలంటే ఎవరు ఎదురుస్తున్నారో చూస్తావు, చెడ్డ రోజులు అంటావు, మంచి రోజులు అంటావు. అస్తగ్ఫిరుల్లాహ్, నౌజుబిల్లాహి మిన్ జాలిక్. ఎలా మోహిదవుతాం మనం? ఒక్కసారి జ్ఞానంతో ఆలోచించండి సోదరులారా.